ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఇందిర. ముందుగా ముఖ్యాంశాలు. ప్రాథమిక హక్కులకు భంగం కలిగితే కోర్టులను ఆశ్రయించే హక్కు రాజ్యాంగం కల్పించిందని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ అన్నారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ దేశానికి అత్యున్నతమైన రాజ్యాంగం రూపొందించారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. జూన్ నెలాఖరులోగా టిడ్కో ఇళ్లు పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేయనున్నట్లు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. బ్రిటిష్ వారిపై బిర్సాముండా చేసిన పోరాటాలు గిరిజనుల్లో చైతన్యం నింపాయని Vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ పేర్కొన్నారు. జాతీయ పత్రికా దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. వార్తల వివరాలు. ప్రాథమిక హక్కులకు భంగం కలిగితే కోర్టులను ఆశ్రయించే హక్కు రాజ్యాంగం కల్పించిందని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ అన్నారు. గుంటూరు జిల్లా మంగళగిరి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం ఈరోజు నిర్వహించారు. రాజ్యాంగం కల్పించిన హక్కుల పట్ల ప్రజలు అవగాహన కలిగి ఉండాలని ఈ సందర్భంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ పేర్కొంటూ,
Our Constitution stands on the four pillars of justice, liberty, equality and fraternity. The Constituent Assembly put in Herculean labors for drafting the Constitution. And Doctor Ambedkar in his first speech on thirteenth of December said that whenever the destinies of the nation are involved, the destinies of the individuals, the destinies of the ideologies, the destinies of the leaders, the destinies of the political parties are totally irrelevant, and what is most important is the destiny of the nation. And therefore, in the heart of Doctor Ambedkar, it was India as a nation which was the most important.
B R Ambedkar దేశానికి అత్యున్నతమైన రాజ్యాంగం రూపొందించారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ,
We wanted to maintain vibrant democracy, nation first. All of you to contribute further, Ambedkar has given one person, one vote. Only the country, poor, rich, no gender bias, or even billionaire, even poorest of the poor are having one vote. That is the biggest advantage for Indian democracy. He gave political equality or equity. Now it is our responsibility to bring social equality and economic equality. That type of society, that type of nation we have to build.
రానున్న ఐదేళ్లలో యాభై లక్షల కోట్ల పెట్టుబడులే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. మంత్రులు, అధికారుల సమిష్టి కృషితోనే భాగస్వామ్య సదస్సు విజయవంతం అయిందన్నారు. సీఐఐ భాగస్వామ్య సదస్సు అనంతరం మంత్రులు, అధికారులు, ఉద్యోగులను ముఖ్యమంత్రి నిన్న అభినందించి అవార్డులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత పరిశ్రమల సమాఖ్య, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా విశాఖపట్నంలో నిర్వహించిన భాగస్వామ్య సదస్సును జయప్రదం చేసిన ప్రతి ఒక్కరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నట్లు తెలిపారు. జూన్ నెలాఖరులోగా టిడ్కో ఇళ్లు పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేయనున్నట్లు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. Visakhapatnam Metropolitan Region Development Authority V M R D A కార్యాలయంలో ఆయన అధికారులతో సమీక్షా సమావేశం ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ కైలాసగిరిపై యాభై అంతస్తుల ఐకానిక్ భవనం నిర్మిస్తున్నట్లు చెప్పారు. విశాఖపట్నం మాస్టర్ ప్లాన్ డిజైన్ను నిర్దేశిత గడువులోగా పూర్తి చేయనున్నట్లు చెప్పారు. భోగాపురం ఎయిర్పోర్టును కలిపే ఏడు మాస్టర్ ప్లాన్ రోడ్లను ఆరు నెలల్లోగా పూర్తి చేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు. విశాఖపట్నంలో రెండు రోజుల పాటు జరిగిన సీఐఐ భాగస్వామి సదస్సులో చేనేత రంగంలో నాలుగు వేల మూడు వందల ఎనభై కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు ఏడు ఒప్పందాలు జరిగాయని ఆ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. భాగస్వామి సదస్సులో నిన్న మంత్రి సమక్షంలో పలు సంస్థలతో రాష్ట్ర ప్రభుత్వం ఈ ఒప్పందాలు చేసుకుంది. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఫిన్లాండ్కు చెందిన ఇన్ఫినిటెడ్ ఫైబర్ సంస్థ రాష్ట్రంలో నాలుగు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చింది. ఇతర సంస్థలు మరో మూడు వందల ఎనభై కోట్ల రూపాయల పెట్టుబడులకు ఒప్పందాలు కుదుర్చుకున్నాయని వెల్లడిస్తూ,
ఏడు టెక్స్టైల్స్ డిపార్ట్మెంట్ ద్వారా జరిగాయి. సుమారుగా ఎనిమిది వేల ఐదు వందల మందికి ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తున్నాం. హస్తకళలను కూడా ప్రోత్సహిస్తున్నాం. వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ కింద అవార్డులు కూడా వచ్చి, అదే విధంగా ముప్పై నాలుగు వీవర్స్ ఏ చీర ఇక్కడ తయారవుతుందో మొత్తం ఎగ్జిబిషన్ కూడా పెట్టాం. హస్తకళలను ప్రోత్సహించండి, చేనేత వస్త్రాలు ధరించండి అన్న విషయాన్ని కూడా మేము వాళ్ళకి తెలియజేసాం. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. బ్రిటిష్ వారిపై బిర్సా ముండా చేసిన పోరాటాలు గిరిజనుల్లో చైతన్యం నింపాయని vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ అన్నారు. Vijayawada లో బిర్సాముండా జయంతి కార్యక్రమం ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన జీవిత చరిత్ర పుస్తకాన్ని కేశినేని శివనాథ్ ఆవిష్కరించారు. అనంతరం పార్లమెంటు సభ్యులు మాట్లాడుతూ జన్ జాతీయ గౌరవ్ దివస్ వల్ల బిర్సాముండా లాంటి ఎంతోమంది గిరిజన వీరుల గాథలు వెలుగులోకి వస్తున్నాయని చెప్పారు. ప్రాచుర్యంలో లేని గిరిజన చరిత్రకు ప్రాధాన్యత లభించిందని వివరించారు.
జాతీయ పత్రికా దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల యాభై ఆరులో భారత తొలి ప్రెస్ కమిషన్ సిఫార్సు మేరకు పంతొమ్మిది వందల అరవై ఆరు నవంబర్ పదహారో తేదీన భారత పత్రికా మండలి ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాని ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ప్రతి ఏటా నవంబర్ పదహారో తేదీన పత్రికా దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. పత్రికా మండలి పత్రికా రంగానికి ఎదురయ్యే సవాళ్లు, సమస్యలపై చర్చించి పరిష్కారానికి ప్రతి ఏడాది నవంబర్ పదహారో తేదీన సదస్సులు నిర్వహిస్తారు. Vijayawada తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ప్రసార భారతి సాంస్కృతిక మంత్రిత్వ శాఖల ఆధ్వర్యంలో ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు ఆకాశవాణి సంగీత సమ్మేళనాన్ని ఆకాశవాణి, దూరదర్శన్లు సంయుక్తంగా నిర్వహించనున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ హాజరు కానున్నారు. ఆరు దశాబ్దాలకు పైగా చరిత్ర కలిగిన ఈ ప్రతిష్టాత్మక వార్షిక కార్యక్రమంలో శాస్త్రీయ సంగీతం, భక్తి సంగీతం ఆలపించనున్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ గాయకులు కొల్లూరు వందన, మోదుముడి సుధాకర్ తదితరులు పాల్గొననున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు వ్యవసాయ మార్కెట్ యార్డ్లో రేపటి నుంచి పత్తి కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తున్నట్లు జిల్లా వ్యవసాయ వాణిజ్య మార్కెటింగ్ అధికారి ఆర్ఆర్ యేసురాజు ఒక ప్రకటనలో తెలిపారు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం పత్తి సీజన్లో కనీస మద్దతు ధర పొడుగు పింజ క్వింటాలు ఎనిమిది వేల నూట పది రూపాయలు, పొట్టి పింజకు ఏడు వేల ఏడు వందల పది రూపాయల చొప్పున కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా పత్తి కొనుగోలు చేస్తున్నట్లు వివరించారు. ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాఝీ ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరుకు రానున్నారు. భగవాన్ బిర్సాముండా నూట యాభైవ జయంతి సందర్భంగా జన్జాతీయ గౌరవ దినోత్సవాన్ని పురస్కరించుకుని పాడేరు మండలం చింతలవీధి వైజంక్షన్ వద్ద ఏర్పాటు చేసిన బిర్సాముండా విగ్రహాన్ని ఆయన ఆవిష్కరించనున్నారు. కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో భారత్ దక్షిణాఫ్రికాల మధ్య తొలి క్రికెట్ టెస్ట్ జరుగుతోంది. ఓవర్ నైట్ స్కోరు తొంభై మూడు పరుగులతో మూడో రోజు ఆట ప్రారంభించిన దక్షిణాఫ్రికా నూట యాభై మూడు పరుగులకు ఆలౌట్ అయింది. అంతకుముందు మొదట ఇన్నింగ్స్ దక్షిణాఫ్రికా నూట యాభై తొమ్మిది పరుగులకు ఆలౌట్ కాగా భారత్ నూట ఎనభై తొమ్మిది పరుగులకు ఆలౌట్ అయింది. అనంతరం నూట ఇరవై నాలుగు పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించిన భారత్ మధ్యాహ్నం ఒంటి గంట సమయానికి ముప్పై ఎనిమిది పరుగులు చేసి నాలుగు వికెట్లు నష్టపోయింది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాం దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈ రోజు మరియు రేపు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రేపు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. భారీ వర్షాలు నెల్లూరు జిల్లాలో ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
రాయలసీమలో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రాథమిక హక్కులకు భంగం కలిగితే కోర్టులను ఆశ్రయించే హక్కు రాజ్యాంగం కల్పించిందని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశానికి అత్యున్నతమైన రాజ్యాంగం రూపొందించారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. జూన్ నెలాఖరులోగా టిడ్కో ఇళ్లు పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేయనున్నట్లు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. బ్రిటిష్ వారిపై బిర్సాముండా చేసిన పోరాటాలు గిరిజనుల్లో చైతన్యం నింపాయని vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ పేర్కొన్నారు. జాతీయ పత్రికా దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.